దేవుని నుండి గొప్ప కార్యాలు ఆశించాలి, దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించాలి. దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటున్న ఏమీకి తన కుటుంబం మీదికి ఉప్పెనలా వచ్చిన ఆర్థిక భారములను బట్టి కృంగిపోకుండా తనను దేవుడు ప్రేమిస్తున్నాడన్న గ్రహింపు కలిగి తల్లిని కూడా తానే బలపరుస్తుండేది. అయితే తమ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎల్లప్పుడూ సంతోషముగా ఉంచేందుకు ఏమి ఒక ఉపాయం ఆలోచించింది. తామందరం కలిసి ఒక పత్రికను నిర్వహించాలన్న ప్రాతిపదికను వారి ముందుకు తెచ్చి వారిని ఒప్పించింది. దాంతో ఆ పత్రికలో ప్రచురించవలసిన పద్యాలు, కథలు, బొమ్మలు మరియు ఇతర విషయాల సేకరణ కోసం అందరూ ప్రయాసపడుతూ పనిలో నిమగ్నమైపోయారు. అయితే తన విషయంలో దేవుడు ఏం చేయాలని కోరుతున్నాడు అని అనుకుంటూ ఆ సంగతి విషయమై ఆలోచిస్తూ ప్రతిరోజు ప్రార్థన చేసేది. ఒకరోజు మిషన్ కేంద్రాన్ని నడిపించే డాక్టర్ మడ్గమ్మారి యొద్దకు వెళ్ళి ఈ నగరపు మురికివాడలో నివసించే పేదలను దర్శించి వారికి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను తెలియచేయాలని ఆశపడుతున్నా అని స్థిరమైన కంఠంతో చెప్పింది. తన యొద్దకు వచ్చిన పదిహేడేండ్ల యవనురాలిని చూసి ఆశ్చర్యపోయాడు డాక్టర్ మడ్గమ్మారి. వెంటనే ప్రశ్నార్థకమైన ముఖంతో, అమ్మా, నీవు మాట్లాడుచున్నది బాగానే గ్రహించుచున్నావా అని ఆయన అడగగా, కొందరు పేద అమ్మాయిలను మా ఇంటికి పిలిపించి వారికి తినడానికి ఏదైనా పెట్టి కొంచెం సేపు దేవుని వాక్యం చెప్తాను, అలాగే ఇంకా వారి కోసం ఏదైనా చేయాలని ఉంది. దానికి డాక్టర్ మడ్గమ్మారి గారు ఏమి వైపు చూస్తూ ఏదో ఆలోచన చేస్తూ, నా కుమార్తె కూడా నీలానే ఉంటుంది, మీరిద్దరు కలిసి కొందరు పిల్లలకు బోధించవచ్చు, అలాగే రాత్రి బడిని నిర్వహించవచ్చును అని బదులిచ్చాడు. తన ప్రాతిపదికను సంతోషంగా అంగీకరించిన ఏమి ఆయన కుమార్తెతో కలిసి పనిచేయడం ప్రారంభించింది. మొదటిగా మురికివాడను దర్శించి ఇళ్లలో ఉన్నవారిని, చిన్నపిల్లలను పోగు చేసి రాత్రివేళ బడిని, ఉదయకాలం ప్రార్థన కూటములు, వాక్యదానములతో ఎంతో ముమ్మరమైన పనిలో ఉంటూ అనేక మందిని ప్రభు యొద్దకు నడిపింది. అంతేకాకుండా స్థానిక సంఘాలలో వాలంటరీగా పనిచేస్తూ ఉండేది. దీనితో తృప్తి చెందకుండా ప్రభువు కొరకు ఇంకా ఏదైనా చేయాలనే తపనతో తాను ఉంటున్న నగరం కర్మాగారాలకు కేంద్రం కాబట్టి బెల్ఫాస్ట్ నగరంలో ఉన్న మురికివాడ యువతులు వేలాది మంది ఫ్యాక్టరీలలో పనిచేసేవారు. ఎంతో పేదవారైన ఈ అమ్మాయిలు చలికి తట్టుకునేందుకు టోపీలు పెట్టుకునే స్తోమత లేకపోవడం చేత తమ శాలువాలను తలపై కప్పుకునేవారు. అంచేత వారిని శాలీలు అని పిలిచేవారు. ఏమి వారిని తన ఇంటికి పిలిచి వాక్యం చెప్తూ ఉండేది.
అయితే శాలీలను ఇంటికి పిలిచి వాక్యం చెప్పటం కంటే దేవుని మందిరానికి తీసుకెళ్తే బాగుంటుందని ఆశపడేది. కానీ అది అంత సులభమైన పని కాదు.
No. No.
ఎందుకంటే ఆ రోజుల్లో చర్చికి వెళ్ళేవారు గొప్పవారు, ధనవంతులు కావటంతో సాంప్రదాయవాదులుగా బహునిష్టను పాటించే పరిసయ్యుల వలె ఉండేవారు. వారి దృష్టిలో శాలీలు కేవలం అంటరాని వారుగా కనిపించేవారు. ఆ దినాల్లో ఏమి ఆలోచన ఎంతో విప్లవాత్మకమైనది. ఏమి దృష్టిలో మనుషులంతా సమానమే. దేవుని ప్రేమలో ఉన్న క్షమాగుణం, ప్రేమతత్వం యొక్క ఔన్నత్యం అందరికీ అర్థం కావాలని తాపత్రయపడేది. వెంటనే మరో ఆలోచనకు తావివ్వకుండా రోజ్మేరీ స్ట్రీట్ ప్రెస్బిటేరియన్ చర్చి ఫాదర్ని కలిసి కేవలం శాలీల కొరకు ఒక ఆదివారం నాడు ప్రత్యేకమైన ఆరాధన జరిగిస్తే బాగుంటుందని తన ఆలోచన వివరించింది. ఆయన ఎంతో ఆశ్చర్యపోయి, ఈ విషయం మీ అమ్మకు తెలియజేశావా అంటూ అడిగాడు. మా అమ్మ సంతోషంతో దీనిని అంగీకరించింది అని జవాబు చెప్పింది. నిజంగా మీ అమ్మ వ్యక్తిత్వం చాలా గొప్పది. మా ఆవిడ మట్టుకు ఆ మురికివాడ వైపు మా పిల్లలని కూడా అడుగు పెట్టనివ్వదు. సరే, ఏమైతేనేం, నేను నీకు సహాయం చేస్తాను, నీవు శాలీలను ఆహ్వానించవచ్చును అంటూ తన అంగీకారాన్ని తెలిపాడు. ఏమి సంతోషంతో శాలీలను ఆహ్వానించే పనిలో పడిపోయింది. కానీ సంఘ సభ్యులలో ఈ విషయమై గొప్ప అలజడి మొదలైంది. మిల్లులో పనిచేసే ఆ ఆడపిల్లలు చర్చికి వచ్చేంత సంస్కారవంతుల? ఏమి ఒక తలబిరుసు పిల్ల మురికివాడలకు వెళ్ళి వాళ్ళను పట్టుకొచ్చి చర్చిలో కూర్చుండబెడితే ఎలా? వారు పాటలు పాడలేరు, వారికి దేవుని బోధ అర్థమవుతుందో లేదో, చర్చిల్లో అనవసరంగా సంఘ సమయాన్ని వృధా చేస్తుంది అంటూ సంఘ పెద్దలు రకరకాలుగా మాట్లాడుతుంటే వారి సనుగుల్ల గొనుగుళ్ళ మధ్య శాలీల మందిర ప్రవేశం ఆరంభమైంది. దేవుని వాక్యం వింటున్న వారిలో అనేకులు దేవుణ్ణి పట్టుకొనుచుండగా ఏమిని ప్రేమించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. చర్చి యొక్క సామర్థ్యం ఇప్పుడు చాలటం లేదు. వారి కోసం ఐదు వందల మంది పట్టగలిగే పెద్ద హాలు అవసరమని ఏమి గ్రహించింది. అంత డబ్బు ఏమి హెచ్చించడం ఊహ కూడా సాధ్యం కాని పని. ఈ సంగతి తన తమ్మునితో పంచుకుంటే, నీవు అంత డబ్బు ఎక్కడ నుండి తెస్తావు అని అడిగాడు. ఇది దేవుని పని కాబట్టి ఆయనే సమస్తమును సమకూరుస్తాడు అని జవాబు ఇచ్చింది. ఒక పుస్తకంలో ఐదు వందల మంది పట్టే చర్చి గురించిన ప్రస్తావన అంశాన్ని రాసుకొని ప్రతిరోజు ప్రార్థన చేస్తుండేది. ఈ విషయాన్ని తెలుసుకున్న పాస్టర్ గారు, మందిరంలో దీని కొరకు ఒక ప్రత్యేకమైన కానుకను సేకరిద్దాం, చర్చికి వచ్చేవారు చాలామంది ధనవంతులు ఉన్నారు గనక దేవుని పరిచర్య ఖర్చును భరించడానికి ఎవరో ఒకరు ముందుకు వస్తా అని అన్నారు. అయితే ఏమీ దానికి ఒప్పుకోలేదు. హాలు యొక్క నిర్మాణం దేవుని చిత్తమైతే హాలు యొక్క ఖర్చు ఎవరిని అడగకుండానే సమకూర్చబడాలి అని ఆశించి ప్రార్థన మార్గాన్ని ఎంచుకుంది. చర్చిలో తన స్నేహితురాళ్లతో కలిసి బహుభారంగా ప్రార్థన చేసేది.
ప్రార్థన విన్న దేవుడు దానికి జవాబుగా ఒకరోజు ఏమి తల్లి తనకు స్నేహితురాలైన మిచెల్ తన సహోదరిని పోగొట్టుకుని ఉంది. తన సహోదరి జ్ఞాపకార్థం దేవుని కొరకు ఏదైనా చేయాలని ఆశపడుతుంది. ఈ విషయం కేథరిన్కు చెప్పటంతో ఏమి గురించి తను చేసే పరిచర్య విషయం మిచెల్కు వివరించింది. వెంటనే మిస్ మిచెల్ గారు ఏమికి అవసరమైన ఐదు వందల పౌండ్లు చర్చి నిర్మాణానికి తానే భరిస్తానంటూ సమాచారం పంపింది. ఈ విధంగా చర్చికి కావాల్సిన ఐదు వందల పౌండ్లు డబ్బు సమకూర్చబడింది. దానితో welcome అనే నూతన ఆరాధన స్థలాన్ని శాలీల కొరకు ఏర్పాటు చేసింది. డిఎల్ మూడి గారి శిష్యులైన ఇద్దరు దేవుని సేవకుల చేత ఆరాధన ప్రారంభమైంది. Welcome ఎల్లప్పుడూ తెరవబడి ఉండేది. క్రమమైన ఆరాధన, వాక్యం, పాటలు, యవ్వనస్తులకు బైబిల్ తరగతులు, శిక్షణ ఇచ్చేవారు. ఇలా ఇరవై ఒకటేండ్ల దీనురాలైన ఏమీని దేవుడు ఈ రీతిగా ఘనముగా వాడుకోవటం ప్రారంభించాడు. కానీ ఇంకా ఏమికి తన హృదయంలో ఏదో వెలితి కనబడుచున్న పోరాటం ఏర్పడుచుంది. ఈ పరిస్థితుల్లో దేవుడు తన ప్రణాళికలో నెరవేర్చి దిశలో సమస్తాన్ని సమకూర్చడం ప్రారంభించాడు. మనము శ్రమను అనుభవించవలసి ఉన్నది. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు.